హలో ఫ్రెండ్స్, ఈ టమాటోస్ అన్నీ మా తోటలోవి. ఎంత రెడ్గా మంచిగా ఉన్నాయి కదా. ఎల్లో ఇష్యూ ఏమో రీసెంట్గా తెంపినవి, రెడ్ టూ డేస్ ముందు తెంపినవి. గోంగూర, దోసకాయ అండ్ ఒక చిన్న మూడు నాలుగు మిర్చీలు. ఇవేంటంటే నేను వీటితోటి నేను ఇప్పుడు మన లంచ్ కోసం అని ప్రిపేర్ చేసే టమాటో కర్రీ. ఎర్లీ మార్నింగ్ ఇదైతే తొందరగా అయిపోతుంది కదా అనేసి మంచిగా పండినవి టమాటోస్ తీసుకొని, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఈ టమాటోస్ తోటి నేను ఇప్పుడు టమాటో కర్రీ చేస్తున్నాను. ఇది అందరికీ వచ్చిన కూరే, బట్ ఏంటంటే మా తోటలోవి కదా, కొద్దిగా ఏం చేయాలా అనేసి ఫస్ట్ ఫస్ట్ టమాటో కర్రీ చేస్తున్నాను. అలాగే ఇంకా ఇంకా రెసిపీస్ వస్తూ ఉంటాయి, మీరు నా ఛానల్ని ఫాలో అవుతే. ఇది చూసినప్పుడు నాకు చిన్నప్పుడు మా అమ్మ లంచ్ బాక్స్కి నాకు టమాటో కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకనేసి టమాటో కర్రీ ఎక్కువ చేసేది. అదే ఇప్పుడు నాకు ఇది చేస్తుంటే గుర్తొస్తుంది. నేను ఇప్పుడు నాకు, మా వారికి, మా పాపకి ముగ్గురికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ కదా, ఇక ఇదైతే కొద్దిగా త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలాంటి టమాటోస్ నేను మళ్ళీ ఎప్పుడంటే చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. ఎందుకంటే అన్నీ మనకి మార్కెట్లో వచ్చేటివన్నీ కొద్దిగా మందులు వేసి పండిస్తారు కాబట్టి కొద్దిగా అంత టేస్ట్ అనిపించదు పచ్చివి తిన్నప్పుడు. ఇది నేను తిన్నప్పుడు సేమ్ అదే టేస్ట్, మన చిన్నప్పుడు పంటలలో నుంచి వస్తాయి కదా, ఊర్లలో నుంచి, మా ఇంటి మా ఇంటికి దగ్గరలో ఉన్న ఊర్లో నుంచి వచ్చేటివి ఎక్కువ, అవి గుర్తొస్తున్నాయి ఇప్పుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా చైల్డ్హుడ్ మెమరీస్ లాగా నేను చిన్న స్టోరీ చెప్పాను అంతే. Thank you.